దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వబోమని ఎక్కడ చెప్పలే. కేటీఆర్ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు మంత్రి వెంకటరెడ్డి. ఈయన జోకర్, ఇక ఈయనదో జోకర్, జబర్దస్త్ కామెడీ బ్రహ్మాండంగా పండిస్తాను నేను. సన్న వడ్లకే ఐదు వందల బోనస్ అని ముఖ్యమంత్రి చెప్పే, వ్యవసాయ శాఖ మంత్రి చెప్పే, నువ్వు కొత్తగా నువ్వు నువ్వు సినిమా డిపార్ట్మెంట్కి సంబంధించిన మంత్రివి కదా. సినిమా వాళ్ళు అక్కడ రేవు పార్టీలో దొరికిందట, గదాని మీద మాట్లాడరాదు. నీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడుతున్నారు వెంకటరెడ్డి గారు? మీరు వ్యవసాయ శాఖ మంత్రి కాదు, బోనస్ పెంచే అధికారం మీకు లేదు, బోనస్ పెంచమని మీరు చెప్పే అధికారం మీకు ఉన్నది. పైగా సన్న వడ్లకు కాదు దొడ్ల వడ్లకి ఇయ్యండి అని చెప్పే అధికారం మీకు ఉన్నది. పోయి గది మాట్లాడు. నీకు సంబంధం లేని సబ్జెక్టులో ఏలు పెట్టి దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వబోమని ఎక్కడ చెప్పలేదు అని చెప్పినోడు పిచ్చోడా, ఇన్నోడు పిచ్చోడా? ఎందుకు ఇట్లా నమ్మబలికే మాటలు? సన్నవడ్లకు మాత్రమే అని స్పష్టంగా రెండు రోజుల క్రితమే మీ కేబినెట్ మీటింగ్లో మీ వ్యవసాయ శాఖ మంత్రి గారు, మీ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దానికి రైతులు కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. జూన్ నాలుగు తర్వాత బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అవుతుంది. ఒకటి రెండు చోట్ల మాత్రమే పార్టీ డిపాజిట్లు డిపాజిట్ల కోసం ట్రై చేస్తున్నది. కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉంటే కేటీఆర్ సర్కారును నడిపిండు, కూలిపోయే కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండు. బీఆర్ఎస్ అవినీతి గురించి దేశమంతా తెలుసు. కేటీఆర్ వెలుమ టీం ఆఫీసర్లు యాభై వేల కోట్ల వెనికేసుకున్నారు. ఓఆర్ఆర్ టెండర్లపై విచారణ జరుపుతున్నామని వెల్లడి. ఇప్పుడు ఇక్కడ ఒక మాట అన్నాడు, కేసీఆర్ వెలమ టీం ఆఫీసర్లు యాభై వేల కోట్లు వెనకేసుకున్నారు అన్నారు. యాభై వేల మంది లేనోడు యాభై వేల కోట్లు వెనకేసుకున్నాడట. మరి ఇప్పుడు మీరు రెడ్డి టీమును తయారు చేసుకున్నారు కదా, రెడ్డి టీమును తయారు చేసుకుని ఒకరేమో ఆర్ఆర్ ట్యాక్స్ అని వసూలు చేస్తాను రెడ్డి టీంలో, ఒకరేమో you tax అని ఒకరు వసూలు చేస్తున్నారట. మరి మీరేమైనా కే ట్యాక్స్ అని వసూలు చేస్తున్నారా? మీ మీది కూడా చెప్తారేమో మరి ఏలేటి మహేశ్వర్ రెడ్డి అతి త్వరలో కే ట్యాక్స్ కూడా, కే ట్యాక్స్ ద్వారా కూడా వెయ్యి కోట్ల రూపాయలు సోనియా గాంధీకి పోయినాయని చెప్తారేమో మరి. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వెలమ టీం పెట్టింది కదా, మీరు రెడ్డి టీం పెట్టింది కదా ఆల్రెడీ. వ్యవసాయ శాఖ మంత్రి రెడ్డి గారే, సినిమా ఆటోగ్రాఫ్ శాఖ మంత్రి రెడ్డి గారే, ముఖ్యమంత్రి రెడ్డి గారే. మీదో ట్యాక్సీ మీదో టీం తయారైంది. మా మేమే కదా ఆగమయ్యేది, ఎట్లా చేసి మా ఎస్సీ బీసీ ఎస్టీలే కదా ఆగమయ్యేది. వెలుమ టీం ఆఫీసర్లట, మీరు రెడ్డి టీం ఆఫీసర్లు పెట్టనే పెడితే హైకోర్టు నుండి మొదలు పెడితే డీజీపీ గారి వరకు, కింద ఉన్న ఎస్ఐసిఐల వరకు అంతా రెడ్డి టీమే అయిపోయింది. మీరేమన్నా విడిచిపెట్టినలా, మీరేమన్నా చిన్నోళ్ళ? వాళ్ళు గుడిని మింగితే మీరు మీరు గుడిలో లింగాన్ని కూడా మింగే టైపు అటువంటి మనుషులు మీరు. మీ ప్రయత్నాలు మీరే ఉన్నారు. అబ్బా ఏం మంచి మాట అంటివే కోమటిరెడ్డి గారు. వెలుమ టీం ఆఫీసర్లు యాభై వేల కోట్ల యాభై వేల కోట్లు వెనకేసుకున్నారంటే మరి వెలమ టీం అంటే చాలా చిన్న టీం అది, మరి రెడ్డి టీం అంటే చాలా పెద్దది. వాళ్ళు యాభై వేల కోట్లు అంటే మీరు రెండు మూడు లక్షల కోట్లు వేసుకుంటేనే మీరు నిమ్మలంగా ఉంటారు. కనీసం మీ టార్గెట్ ఐదు సంవత్సరాల రెండు మూడు లక్షల కోట్లు అయితేనే మీకు తిన్నట్టు ఉంటుంది, అరిగినట్టు ఉంటుంది. లేకపోతే మీకు నిమ్మలం ఉండదు. ఇక మీ రెడ్డి టీంకి కావచ్చు, రెడ్డి టీం అంటే మళ్ళీ బయట ఉన్న రెడ్డిలు అంతా అనుకునేరు. కాంగ్రెస్లో ఉన్న రెడ్డి టీం, కాంగ్రెస్లో ఉన్న రెడ్డి టీము ఓ రెండు మూడు కోట్ల రెండు మూడు లక్షల కోట్లు దోసుకుంటేనే వాళ్ళకి తిన్నట్టు ఉంటుంది, అరిగినట్టు ఉంటుంది, నిద్రపోయినట్టు ఉంటుంది. ఎందుకంటే వెలుమ టీం ఆఫీసర్లు యాభై వేల కోట్లు తిన్నారట. మరి ఇక అంత వాళ్ళ అంత తెలిసిందంటే ఇక వాళ్ళకి ఏడ నిద్ర పడుతుంది? గంత చిన్న టీమే గిన్ని వేల కోట్ల చేసిందంటే ఇక మనం మన రెడ్డి టీం రాబోయి మన మనం మనకు తగ్గట్టే మనకు తగ్గట్టే అవినీతి అక్రమాలు చేయాలని ఇక రెచ్చిపోయి చేస్తారు. ఇక రాష్ట్రానికి ఆపట్టో లేడు. వీళ్ళకి ఈ లెక్క తెలిసిందంటే దీనికి రెట్టింపు చేస్తారు వీళ్ళు.